Power star Pawan Kalyan నటించిన ఓజీ సినిమా బాక్స్ ఆఫీస్ను షేక్ చేస్తూ రెండో రోజుల్లోనే అద్భుతమైన వసూళ్లను సాధించింది. సెప్టెంబర్ 25న విడుదలైన ఈ గ్యాంగ్స్టర్ యాక్షన్ డ్రామా సుజిత్ దర్శకత్వంలో వచ్చింది. రెండు రోజుల్లో వరల్డ్ వైడ్ గా 180 కోట్లకు పైగా గ్రాస్, 103 కోట్ల షేర్ మార్కును దాటింది. pawan kalyan కెరీర్లో సూపర్ ఫాస్ట్ గా 100 కోట్ల ఇండియా షేర్ సాధించిన చిత్రంగా ఓజీ నిలిచింది. ఈ సినిమాకు మిక్స్డ్ రివ్యూలు వచ్చిన పవన్ ఫ్యాన్ బేస్, యాక్షన్ సీక్వెన్లు, తమన్ మ్యూజిక్లతో థియేటర్లు హౌస్ఫుల్ బోర్డులతో దద్దరిల్లాయి. మొదటి రోజు ఓజీ రికార్డు సృష్టించింది. ప్రీమియర్ షోలతో కలిపి 154 కోట్ల వరల్డ్ వైడ్ గ్రాస్ ని సాధించింది. 2025లో ఇండియన్ సినిమాలో బిగ్గెస్ట్ ఓపెనర్గా నిలిచింది. రజనీకాంత్ కూలీ పేరు మీదున్న 151 కోట్ల రికార్డు కూడా తుడిచేసింది. అలాగే ఇండియన్ సినిమా హిస్టరీలో 7వ అతిపెద్ద ఓపెనింగ్ గా రికార్డు నమోదు చేసింది ఓజీ. రెండో రోజు 37.5 కోట్ల గ్రాస్ వసూలు చేసినప్పటికీ మొత్తం కలెక్షన్స్ 180 కోట్ల వరకు గ్రాస్ వచ్చింది. ఇండియా నెట్ కలెక్షన్ 104 కోట్లు, ఓవర్సీస్ 50 కోట్లు సాధించడంతో ఈ చిత్రం pawan kalyan అత్యధిక గ్రాస్ గా నిలిచింది. ప్రాంతాల వారీగా చూస్తే తెలుగు రాష్ట్రాల్లో 63.75 కోట్ల షేర్ సాధించింది. నైజాం, సీడెడ్, ఉత్తరాంధ్రలో ఫుల్ హౌసెస్ కనిపించాయి. రెండో రోజు 41.57% ఆక్యుపెన్సీతో స్టడీగా కనిపిస్తోంది. హిందీ మార్కెట్లో కాస్త స్లోగా ఉన్నా మెల్లగా పుంజుకుంటుంది. తమిళ్లోనూ పర్లేదనిపిస్తుంది పవన్ సినిమా. ఓవర్సీస్లో నార్త్ అమెరికాలో $3 మిలియన్, యూకేలో 2.4 లక్షలతో టాప్ 10 ఓవర్సీస్ ఓపెన్స్లో చోటు దక్కించుకుంది. ఓజీ వసూళ్లు వెనుక pawan kalyan మాస్ ప్రభంజనం ప్రధాన కారణం. ఆయన పొలిటికల్ బిజీ షెడ్యూల్తో ఈ సినిమా లాస్ట్ మేజర్ రిలీజ్గా నిలిచింది. అందుకే ఫ్యాన్స్ థియేటర్లకు వచ్చి సెలబ్రేట్ చేస్తున్నారు. హరిహర వీరమల్లు డిజాస్టర్ నిలిచిన ఓజీ మాత్రం రఫాడించింది. Thaman background score, elevation scenes, high voltage action box fans ను గూస్బంప్ తెప్పించాయి. మొత్తంగా 2 రోజుల్లోనే 190 కోట్లు వసూలు చేసింది ఈ చిత్రం. వీకెండ్ అయ్యే నాటికి 300 కోట్లకు చేరేలా ఉంది ఓజీ.